ఉచిత వైద్య శిబిరాలతో పేదలకు ఉచిత వైద్యం అందజేయడమే లక్ష్యమని ప్రముఖ ఆర్థో వైద్య నిపుణులు డాక్టర్ కృష్ణ అన్నారు. రామచంద్రరావుపేటలోని శ్రీ కృష్ణ ఆర్థోపెడిక్ వైద్యశాల ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం నిర్వహించే ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. డాక్టర్ కృష్ణ మాట్లాడుతూ గత 30 వారాలుగా పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. రోగ నిర్ధారణ చేయాలంటే రక్త పరీక్షలు తప్పనిసరి అని అన్నారు. ఈ క్రమంలో ఎముకల సాంద్రత, బీపీ, షుగర్, ఎక్స్రే, రక్త పరీక్షలు ఉచితంగా చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం వైద్యం ఖరీదైన నేపథ్యంలో తన తండ్రి స్ఫూర్తితో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి పేదలకు వైద్య సహాయం అందజేస్తున్నామని అన్నారు. శిబిరంలో 300 మంది రోగులను పరీక్షించారు. అనంతరం అవసరమైన వారికి ఉచితంగా మందులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
బరువు చెప్పండి చంద్రబాబు గారు, ఏమైంది? చేతులు ఇలా పట్టుకోండి, అడుగులు పట్టుకోండి. బీపీ షుగర్లు ఎవరు ఏం పని చేస్తారు? నేను బిఎండి చేయించాను.
సువ్వా ప్రభాకర్ గారు, ఎన్ రమణ గారు.
అంటే 2.5 సంవత్సరాలుగా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని మా హాస్పిటల్ నందు నిర్వహించడం జరుగుతుంది. మరి ఎవరైతే ఈ ఏలూరు మరియు పరిసర ప్రాంత నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసం ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనికి మాకు ఇది చేయడానికి ఇన్స్పిరేషన్ ఏంటంటే, నేను గత 15 సంవత్సరాలుగా ఈ వృత్తిలోకి వచ్చిన కాడ నుంచి చాలామంది పేద ప్రజల యొక్క కష్టాన్ని చూడటం జరిగింది. దానివల్ల చాలామంది ఈరోజు వైద్యం చాలా ఖరీదైపోయింది. నిరుపేదలు హాస్పిటల్కి వస్తున్నారు కానీ ఫీజు కడుతున్నారు, పరీక్షలు చేయించుకోలేని పరిస్థితి. వాళ్ళు పరీక్షలు చేయించుకోలేకపోతే వారి యొక్క జబ్బు ఏంటనేది మనం నిర్ధారణ చేయలేకపోవటం, మందులు వాడినా కూడా ప్రయోజనం లేకపోవటం, ఇవన్నీ గమనించడం వలన నేను ఏదో ఒకటి మనం చేసి కొంతమందికైనా మనం ఉడతాభక్తిగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వైద్య శిబిరాన్ని మేము స్టార్ట్ చేసి భగవంతుడి దయ వల్ల మేము దీన్ని నిర్విరామంగా గత 30 నెలలుగా నేను నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ క్యాంపులో మేము బ్లడ్ టెస్టులు మరియు ఎముకల సాంద్రత పరీక్ష, ఎక్స్రే, ఓపీ, కావాల్సిన వాళ్ళందరికీ కూడా మందులు అన్నీ కూడా మేము ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే ఈ అవసరతలో ఉన్నారో ఆ ప్రజలందరూ కూడా వచ్చి మా హాస్పిటల్ను సందర్శించి ఈ యొక్క సదవకాశాన్ని ప్రతి నెల రెండో శనివారం ఉపయోగించుకోవాలని మేము కోరుచున్నాము హాస్పిటల్ యాజమాన్యం తరపున. దీనికి ముఖ్యంగా ప్రేరణ మా యొక్క తల్లిదండ్రులండి. వాళ్ళు చిన్న కుటుంబం అయినా సరే చిన్నప్పుడే వాళ్ళు చేసే కార్యక్రమాలు చూసి నేను అది ప్రేరణ పొందడం జరిగింది. ఇప్పుడు నా స్థాయిలో నేను కొంతమందికైనా చేయాలని మా యొక్క తల్లిదండ్రులను ప్రేరణగా తీసుకొని చేయడం జరుగుతుంది. కాబట్టి నాకు ఈ కార్యక్రమంలో మా హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్స్ అందరూ కూడా ఎంతో సహకరిస్తున్నారు. అలాగే మీడియా సహోదరులు కూడా సహకరిస్తున్నారు. ఈ సహకారం నాకు ఎల్లప్పుడూ ఉండాలని నేను కూడా మీకు అందరికీ ఎల్లప్పుడూ ఇదే ప్రేరణతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విరామంగా జరిగించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.